Hi friends, welcome to our channel Vizag Real Estate TV. Friends, ఇప్పుడు మనం చూసినటువంటి ఈ యొక్క ల్యాండ్ వచ్చేసరికి ఇది మొత్తం కూడా 1 ఎకర్ ల్యాండ్. ఇది మెయిన్ రోడ్డుకి టచ్ అయి ఉంటుంది. చూడండి, వీడియోలో రోడ్ ఫెసిలిటీ కూడా ఉండి ఉన్నది. అయితే ఈ ల్యాండ్లో ప్రాబ్లం ఏంటంటే వాటర్ ఫెసిలిటీ అయితే లేదు. కాబట్టి మీరు ఎవరైనా తీసుకొని ఏదన్నా చిన్న రెస్టారెంట్ టైప్ కానీ వేరే ఇతర షాప్స్ ఏమన్నా పెట్టుకోవాలనుకుంటే పెట్టుకోవచ్చు. అయితే ఈ ల్యాండ్ కొంచెం టౌన్కి ఇది కొంచెం దగ్గరగా అయితే ఉంటుంది. ఈ ల్యాండ్ మనకి ఎక్కడి నుంచి పంపించారంటే ఇది ప్రకాశం డిస్టిక్, అదేవిధంగా ఇది మనకి కనిగిరి దగ్గర ఉన్నటువంటి ఈ యొక్క ల్యాండ్ ఇది మనకి పంపించడం జరిగింది. అయితే ఆ యొక్క విలేజ్ పేరు అనేది మనకైతే మెన్షన్ చేయలేదు ఈ యొక్క మెయిల్ ఐడిలో. కాబట్టి మీరు ఏమైనా తీసుకున్న వాళ్ళు తెలియపరచండి. అయితే ఈ యొక్క ల్యాండ్ యొక్క మనకి 4,50,000 రూపాయలకి అయితే పడుతుంది. కాబట్టి మీరు ఖచ్చితంగా ఈ యొక్క ల్యాండ్ తీసుకుని నేను కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరు కూడా 100 200 మెంబర్స్కి అయితే మన ఛానల్ యొక్క వీడియోస్ని షేర్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching my dear subscribers.